నమస్కారం సురేష్ బాబు గారు.
నమస్కారం అండి వసుంధర గారు.
ద్వాదశ రాశుల్లో మన చివరి రాశి మీనరాశి అండి. మనం మన రాశులన్నీ కూడా డిసెంబర్ మంత్ లో ఎలా ఉండబోతున్నాయి అన్న విషయాలను తెలుసుకున్నాం కదా. మరి ఈ మీనరాశి వారికి కూడా ఈ డిసెంబర్ మంత్ మొత్తం ఎలాంటి ఫలితాలు కలిగే అవకాశం ఉందో తెలియజేస్తారా?
డిసెంబర్ మంత్ అంటే ఎలా ఉందో మనం చూద్దాం. ఫస్ట్ డిసెంబర్ మంత్ ఏమవుతుందంటే 15th మనకి సూర్యుడు ధనుసు రాశిలో ఎంటర్ అవడంతో మనకి ధనుర్మాసం స్టార్ట్ అయిపోతుంది. ఎప్పుడైతే ధనుర్మాసం స్టార్ట్ అయిపోతుందో మనకి అందరికీ తెలిసిన విషయం ఏంటంటే ఇంట్లో ఎంతో శోభాయమానంగా ఉంటుంది, వీధులంతా శోభాయమానంగా ఉంటుంది. మనం కళ్ళాం చల్లుకుంటాం, గొబ్బెమ్మలు పెట్టుకుంటాం, రంగోలీ పెట్టుకుంటాం అనమాట. ఎంతో అద్భుతమైన మాసంలోకి మనం ఎంటర్ అయిపోతున్నాం డిసెంబర్ 15th నుంచి. అంటే ఈ సందర్భంగా మనకి అసలు జ్యోతిష శాస్త్రం ఎందుకు తెలుసుకోవాలి, రాశి ఫలాలు ఎందుకు తెలుసుకోవాలి, మనల్ని మనం కనుక ప్రశ్నించుకోగలిగితే మన మహర్షులు మనకిచ్చిన గొప్ప జ్ఞానం ఇదని నేను చెప్తానండి. అంటే మనిషికి పుట్టిన తర్వాత నాలుగే నాలుగు రకాల కోరికలు ఉంటాయంటే మనం ఏది చేసినా వీటి నాలుగు చుట్టే తిరుగుతూ ఉంటాం. ధర్మము, అర్థము, కామము, మోక్షము అని చెప్తాను అనమాట. ఒకటి ప్రొఫెషన్ రిలేటెడ్ మనకి, తర్వాత ఏదైనా కానీ మనం సాధించుకోవటం, తర్వాత అట్ the end మనకి సమాజానికి తిరిగి మనం గొప్పగా ఉండటం కూడా మోక్షం అని చెప్తా ఉంటాను అనమాట. అయితే ఇవి సాధించడం అంత ఈజీ ఏం కాదండి. ప్రతి దాంట్లోనికి ఎన్నో అవకతవకలు ఉంటాయి, ప్రతికూల పరిస్థితులు ఉంటాయి, ఎన్నో ఛాలెంజెస్ ఉంటాయి అనమాట. చాలా విషయాలు మనకి అనిశ్చితి ఉంటుంది అనమాట, అన్సర్టనిటీ, అసలు ఏమవుతుంది, ఎలా వెళ్ళాలి, ఎలా వెళ్ళగలుగుతున్నది. అయితే వీటన్నిటికీ సొల్యూషన్ మనకి జ్యోతిష శాస్త్రంలో మహర్షులు చెప్పారనమాట. అయితే <clears throat> మనకి ఆది శంకరాచార్యులు ఏం చెప్తారంటే మనిషికి రెండే రెండు ఉండాలంట. ఒకటి వివేకము, రెండు వైరాగ్యం ఉండాలంట. వివేకం అంటే విజ్డమ్, ఏది సెలెక్ట్ చేసుకోవాలి, ఏది సెలెక్ట్ చేసుకోకూడదు అన్న ఒక జ్ఞానం మనకు ఉండాలి.
జ్ఞానం ఉండాలి.
రెండోది ఏది మనది కాదు, ఏది మనం వదిలేయాలని కూడా తెలుసుకోవాలండి. ఇక్కడ ఇది ఎలాంటి విషయాలు అని ఇంకా బాగా క్లారిటీ ఇచ్చేది జ్యోతిష శాస్త్రం. ఇందులో మనకి మాసం వైజ్ ఏది మనకు అనుకూలంగా ఉంటుంది, ఏది మనకు ప్రతికూలంగా ఉంటుంది, మనం వివేకంగా ఉండి ఎక్కడైతే మనకు పాజిటివ్గా ఉంటుందో అక్కడ మన ఎనర్జీని అంతా డైవర్ట్ చేస్తే చాలా బాగుంటుంది. ఎక్కడైతే మనకి ప్రతికూలంగా ఉంటుందో దాన్ని కొంతకాలం ఆఫ్ చేయటము, ఆ విషయం గురించి ఎక్కువగా ఫోకస్ చేయకపోవటం, దాన్ని వదిలేసి ఇది మన కాదని వదిలేసుకోవటం కూడాను చాలా ప్రాబ్లం ఉంటుంది. ప్రాబ్లం ఎక్కడ వస్తుందంటే మీరు చేయలేని దాన్ని టూ మచ్గా చేయాలని, రాని దాన్ని టూ మచ్ ఎక్స్పెక్ట్ చేసుకోకపోవటానికి వేస్ట్ చేసుకోవటం, బాధపడటం, వర్రీ అవ్వటం, జీవితం అంతా కూడా మనకి వేస్ట్ అయిపోతుందండి.
టూ మచ్ దానిపైన టైం వేస్ట్ చేస్తుంటాం.
సో మనకి జ్యోతిష శాస్త్రం ప్రకారం కనుక చూసుకుంటే ఈ మాసం ఎలా ఉందో చూద్దాం. మనం మీనరాశి గురించి చెప్పుకుందామండి. అయితే మనకి మీనరాశి కనుక చూసుకుంటే ఈ ఫస్ట్ మీనరాశిలో ఉన్న నక్షత్రాలు కనుక చూసుకుంటే వీళ్ళకి పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాలు. అంతేకాకుండా పేరు బలం కనుక ఎవరైనా కనుక చూస్తే ఇందులో మనకి ది, దు, షం, జా, దా, దే, దో, చా, చి ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో ఉన్న పేర్లంతా కూడా మనకి మీనరాశి కింద వస్తారని మనం చెప్పుకోవాలి. తర్వాత మనకి మీనరాశి గనకలో గ్రహ సంచారం పట్టి కనుక చూసుకుంటే మనకి ధనుసు రాశిలో సూర్యుడు ప్రవేశిస్తున్నారండి. మకర రాశిలో వచ్చేటప్పటికి శుక్రుడు ఉన్నారు. తర్వాత మనకి కుజుడు కర్కాటక రాశిలో ఉన్నారు. బుధుడు వచ్చేటప్పటికి వృశ్చిక రాశిలో. ఈ నాలుగు రాశుల యొక్క స్థితిని బట్టి మనకి మీనరాశి వారికి ఎలా ఉందో చూద్దాం. అయితే మనకి ఈ గ్రహస్థితిని బట్టి కనుక చూస్తే ఫస్ట్ వీళ్ళకి సూక్ష్మ గోచారం, లఘు గోచారం కాన్సెప్ట్లో బట్టి చూస్తే ఎలా ఉంటుందంటే వీళ్ళకి చుట్టూ ఫస్ట్ చాలా సౌఖ్యంగా ఉంటుంది. అయితే వీళ్ళకి గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళ చుట్టూ ద్వేషపూరిత వాతావరణం ఉండే ఎక్కువగా అవకాశం ఎక్కువగా ఉంది. అయితే వీళ్ళకి ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే 15th తర్వాత ఏదన్నా కనుక పని చేస్తే ఆ పనిలో వీళ్ళకి చక్కటి లాభం వచ్చేస్తుంది.
సక్సెస్ అవుతుంది,
తర్వాత సౌఖ్యంగా ఉంటారు, తర్వాత అభయప్రదంగా ఉంటారు, దేనికి భయపడైతే అవసరం లేదు. అయితే ఒక్క విషయంలో వీళ్ళకి కేర్ఫుల్గా ఉండాలి. ఒకటి అర్ధనాశనం, ధనం కనుక వచ్చేస్తే చాలా విపరీతంగా ఖర్చు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి ఫైనాన్షియల్ ప్లానింగ్ చాలా ప్రాపర్గా పెట్టుకోవాలి. అందులో వీళ్ళకి ఏళ్ళనాటి శని నడుస్తుంది కాబట్టి ధనం విషయంలో చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. చేయి దాటిపోతే మరలా మీద రాదు కాబట్టి మనకి గ్రహం వైజ్ కనుక, ప్లానెట్ వైజ్ కనుక వీళ్ళు ఎలాంటిది బాగుంది, ఎలాంటి ఛాలెంజెస్, ఎలాంటి ఆపర్చునిటీస్ ఇప్పుడు మనం చూద్దాం.
తిరిగి రాదు,
వీళ్ళకి ఫస్ట్ సూర్యుడు వీళ్ళకి చాలా ఆపర్చునిటీస్ తీసుకుని వస్తున్నారు. ఇందులో అంటే ప్రొఫెషన్లో ఎవరైనా కనుక మీనరాశి వాళ్ళకి ప్రొఫెషనల్ కనుక చూస్తుంటే ఎలా ఉంటుందంటే అర్ధసిద్ధి, వీళ్ళకి ధనం బాగా వచ్చేస్తుంది. స్వధా ఆరోగ్యం, బంధుమిత్ర సమాగమ, రాజదర్శనం, సల్లాసు సౌఖ్యం అని చెప్తారనమాట. దాన్ని బట్టి ఏం చెప్తారంటేనండి వీళ్ళకి ఎప్పుడు ఆరోగ్యం బాగుంటుంది, బంధుమిత్రులతో చాలా చక్కగా కలిసి ఉంటారు. తర్వాత రాజదర్శనం, హయ్యర్ అఫీషియల్ని కలవటము, తర్వాత వీళ్ళపై ఉన్న అధికారులను కలవటం, వాళ్ళతో చక్కగా కలిసి వాళ్ళ నుంచి అప్రిషియేషన్ తీసుకునే టైం వీళ్ళకైతే చాలా బాగా వచ్చేసింది. రాజదర్శనం, సుసౌఖ్యం, చక్కగా సౌఖ్యంగా ఉంటారు, అఫీషియల్స్ చాలా మందిని కలుస్తూ ఉంటారని మనం చెప్పుకోవాలి. అయితే సూర్యుడు వీళ్ళకి కొన్ని ఛాలెంజెస్ను కూడా తీసుకుని వస్తున్నారండి. ఎలాంటి ఛాలెంజెస్ని తీసుకుని వస్తున్నారంటే వీళ్ళకి సౌఖ్య హాని, భోజనం హాని. అంటే ఏదైనా కనుక సౌఖ్యంగా ఉండాలంటే మళ్ళీ అన్కంఫర్ట్గా ఫీల్ అయిపోతుంటారు. భోజనం టయానికి తినకుండా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
తినకుండా ఇబ్బంది పడతారు,
ప్రయాణాలు కనుక చేస్తే విఘ్నాలు వస్తాయి. వీళ్ళు ఈ టైంలో పర్టికులర్గా డిసెంబర్ 15th నుంచి 25th మధ్యలో అంటే ఈ ప్రభావం ఎక్కువగా ఉండి ప్రయాణాలు కనుక ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ టైంలో ప్రయాణాలు చేయకుండా వెళ్ళినా కానీ దూర ప్రయాణాలన్నీ ప్లాన్ చేసుకోకుండా ఉంటే చాలా బాగుంటుంది.
ఆటంకాలు వస్తూ ఉంటాయి,
అంతేకాకుండా వీళ్ళకి ఇంటిలో భయం ఎక్కువగా ఉంటుంది. ఏదో ఒక వాతావరణం ప్రొఫెషన్లో చాలా బాగుంటుంది, ఇంట్లో కొంచెం కేర్ఫుల్గా ఉంటే కనుక ఫైనాన్షియల్ మ్యాటర్స్లో చాలా బ్యాలెన్స్డ్గా వెళ్ళొచ్చు. తర్వాత ఈ కుజుడు కొంచెం ఛాలెంజింగ్గా ఉన్నారండి. ఫస్ట్ వీళ్ళకి 5th హౌస్లో ఉండటం ఏమవుతుందంటే టయానికి భోజనం చేయకుండా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. అంతేకాకుండా అప్పుల వాళ్ళ వల్ల అవమానాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఎవరైనా కనుక ఫైనాన్షియల్ ప్లానింగ్ ఉంటే అప్పులు వాళ్ళు ఉంటే ముందుగానే చెప్పి పెట్టేసుకోండి వాళ్ళకి ఇది వాళ్ళకి. అంతేకాకుండా వీళ్ళకి విపరీతమైన ఖర్చులు అయిపోతాయి. దేనికి ఖర్చులు అయిపోతాయి అంటే బంధు వైరం, ధనక్షణం, బంధువులతో గొడవలు అయ్యి ధనం ఖర్చు అయిపోతుంది, దేహ పీడ, ఇల్ హెల్త్ అనమాట.
ధనం ఖర్చు అయిపోతుంది,
హెల్త్ విషయంలో కేర్ఫుల్గా ఉండాలి.
హెల్త్ విషయంలో కొంచెం ఇబ్బందులు
తద్వారా వీళ్ళకి విపరీతంగా ధనం ఖర్చు అవుతుంది. హాస్పిటల్స్కి వెళ్ళటము, తర్వాత అనవసరమైన చెకింగ్లు చేసుకోవటం, దీనికి రోగాల ద్వారా, హాస్పిటల్ ద్వారా ఖర్చు అయ్యే ఖర్చు ఎక్కువగా ఉంది వాళ్ళకి గమనించుకోవాలి.
హాస్పిటల్ ద్వారా ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది
తర్వాత శుక్రుడు వీళ్ళకి చాలా మంచిని తీసుకొని వస్తున్నారని చెప్పాలన్నమాట. శుక్రుడు యాక్చువల్గా ఈ మంత్ అంతా చాలా వీళ్ళకి శోభాయమానంగా చక్కగా మంచి హెల్ప్ చేస్తున్నారు. ఎలాంటి అంటే వీళ్ళకి పుష్టి కాంతిం తదా కీర్తి ఇష్టకార్య సాధకం, చాలా పుష్టిగా ఉంటారు, శారీరకంగా కాంతివంతంగా ఉంటారు. తర్వాత ఇష్టకార్య సాధనం, వీళ్ళు కనుక ఎప్పటి నుంచో ఏదైనా ఒక పని కనుక పెండింగ్లో ఉంటే కరెక్ట్ ఈ టైంలో ఖచ్చితంగా నెరవేరుతుంది.
అనుకుంటే అది నెరవేరుతుంది,
క్షీరాన్న భోజనం, చక్కగా మంచి భోజనం అంతా చేసేస్తూ ఉంటారు. అంతేకాకుండా వీళ్ళకి ఏం చేస్తుందంటే మిత్ర లాభము, కుటుంబ లాభము, మిత్రుల ద్వారా కుటుంబం ద్వారా కూడా చాలా చక్కగా ఉందని చెప్పుకోవాలి.
లాభం జరిగే అవకాశం ఉంటుంది,
అంతేకాని ఫిఫ్త్ దృష్టి ఉండటంతో ఏమవుతుందంటే వీళ్ళకి ఇంకా చాలా బాగుంటుంది. ఏ విషయంలో బాగుంటుందంటే దాసీ భృత్య జనలాభ అని చెప్తుంటే వీళ్ళ కింద ఎంప్లాయీస్ ఉన్న, సబార్డినేట్స్ ఉన్న వాళ్ళ నుంచి వీళ్ళకి చాలా చక్కటి లాభం జరుగుతుందని చెప్పుకోవాలి.
లాభం జరుగుతుంది,
తర్వాత నిత్య మృష్టాన్న భోజనం, చక్కగా భోజనం అయితే చేసేస్తారు. ధనధాన్య అభిష్టరార్థ అని చెప్తుంటే వీళ్ళకి ఎంతైతే ధనం కావాలో, ఏదైతే కనుక మొదటి నుంచి అనుకుంటున్నారో ఈ టైంలో financial planning, financial guidelines, finance objects అన్ని ఈ టైంలో వాళ్ళు బాగా ఫిల్ఫిల్ చేసుకొని చక్కగా ముందుకెళ్తారు. శుక్రుడు వీళ్ళకి చాలా మంచి యోగ్యతను ఇస్తారని మనం చెప్పుకోవాలి. మనకి <clears throat> అంగగోచారం ప్రకారం కూడాను ప్రతి నక్షత్రం వైజ్ కూడాను మనకి ఇంకా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మన జ్యోతిష శాస్త్రంలో తెలుపబడింది. ఫస్ట్ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే వీరికి ఈ మంత్ అంతా ఏ పని చేసినా జయప్రదంగా ఉంటుంది, చాలా క్షేమంగా ఉంటారు. అయితే వీళ్ళకి రెండు రకాల ఛాలెంజెస్ ఉంటుంది. First challenge health complications. వీళ్ళు హెల్త్ విషయంలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, ఓవర్గా స్ట్రెస్ తీసుకోకుండా ఉండటం చేసుకోవాలి. ఎక్కువగా నీరు ఎక్కువగా తాగుతూ ఉండాలి. అయితే వీళ్ళకి ఇంకొక ప్రాబ్లం ఏంటంటే డిసెంబర్ 22 నుంచి 31 ఈ 1 వీక్లో ఏదైనా కనుక ప్రోగ్రామ్ కనుక మీరు పెట్టుకోగలిగి ఉన్నా, లేదంటే ఏదో మీరు ఎక్స్పెక్ట్ చేసిన ఇంతకుముందు స్టార్ట్ చేసిన రిజల్ట్ రాక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి కొంచెం మీరు ఆ వీక్ కొంచెం పేషెన్సీగా ఉంటే నెక్స్ట్ వీక్ పోస్ట్ పోన్ చేసుకోవచ్చు.
జాగ్రత్తగా ఉండాలి, పోస్ట్పోన్ చేసుకోవాలి
అయితే మనకి ఉత్తరాభాద్ర నక్షత్రం కనుక చూసుకున్నా కానీ ఈ మాసం అంతా చాలా జయప్రదంగా ఉంటుంది, క్షేమంగా ఉంటారు. అయితే వీళ్ళకి రెండు ప్రాబ్లమ్స్ ఫేస్ అయ్యే అవకాశం, ఒకటి హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటుంది. కొంచెం వీళ్ళకి ఎక్కువగా వాటర్ తాగటము, తర్వాత యోగా చేయటం, మెడిటేషన్ చేయటం, శరీరానికి సంబంధించిన కొంచెం యాక్టివ్గా ఉండటం చేసుకోవాలి.
అవసరం.
వీళ్ళు కూడా డిసెంబర్ 22 నుంచి 31 మధ్యలో ఏదైనా ఒక పని అనుకుంటే ఆ పని రిజల్ట్ రాక ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. కార్యనాశనం అని చెప్తారు అనమాట, కార్యనాశనం అని చెప్తారు. అయితే మనకి రేవతి నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే ఈ నక్షత్రం వాళ్ళకి ఈ మాసం అంతా ఏ పని చేసినా విజయప్రదంగా ఉంటుంది. వస్త్రలాభం చక్కగా ఉంటుంది, షాపింగ్లు చేస్తారు, క్షేమంగా ఉంటారు. అయితే వీళ్ళకి రెండే రెండు రకాల ప్రాబ్లమ్స్ ఉంటుంది. ఇది కూడాను first 15 days financial problems face చేస్తారు, సెకండ్ 15 days health complications face చేసే అవకాశం ఎక్కువగా ఉంది. సో వీళ్ళు కూడాను పరవాసం, వీళ్ళు రేవతి నక్షత్రం వాళ్ళు కనుక ఎవరైనా కానీ ఫారిన్ వెళ్ళాలనుకున్నా, ఫారిన్ రిలేటెడ్ మ్యాటర్ చూసుకోవాలన్నా కానీ ఈ టైంలో వీళ్ళు పరవాసం చూపిస్తుంది. ఇంట్లో కాకుండా బయట ఎక్కడికో వెళ్ళేసి అక్కడ సెటిల్ ఉండటం, లేదంటే అక్కడ ఉండే అవకాశం ఎక్కువగా చూపిస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే రేవతి నక్షత్రం వాళ్ళకి చాలా బాగుంది. ఇది ఒక బెస్ట్ టైం అని వాళ్ళకి చెప్పుకోవాలి. సో మనకి మృత్యు నక్షత్రాలు ఉంటాయండి. ఈ నక్షత్రం ప్రకారం మీరు చూసుకుంటే ఉత్తరాభాద్ర నక్షత్రం వాళ్ళు ఆ నక్షత్రంలోనే వాళ్ళకి రాహు ఉన్నారండి. వీళ్ళు ఖచ్చితంగా ఈ వీడియో చూసిన వెంటనే ఇమ్మీడియట్గా వీళ్ళు రెండు పనులు చేయాలి. ఒకటి, దుర్గా సప్తశ్లోకి నెట్లో దొరుకుతుందండి. ఇది వాళ్ళు ఇప్పుడు చాంట్ చేస్తూ ఉండాలి. వీలైతే కనక దుర్గమ్మని విజిట్ చేయటం, దుర్గాదేవిని విజిట్ చేయటం, విజయదుర్గని ప్రార్థించడం చేసుకుంటూ ఉండాలి. అంతేకాకుండా వీరు గోవులకి కందులు తినిపించినా కానీ, లేదంటే కందులను వేరే వాళ్ళకి దానం చేసినా కానీ చాలా బాగుంటుంది.
తినిపించాలి, దానం చేయాలి.
నవగ్రహాలకు చుట్టూ కనుక తిరిగితే చాలా బాగుంటుంది. సో వీళ్ళకి ఎవరైనా కనుక ప్రాబ్లమ్స్ ఇంకా టూ హై లెవెల్లో కనుక ఉన్నాయి అనుకుంటే మన్యు పాశుపత హోమం కనుక చేయించుకుంటే అది ఆంజనేయ స్వామికి సంబంధించింది కాబట్టి చాలా బాగుంటుంది. అంతేకాకుండా చండీ పారాయణ, చండీ హోమం కనుక చేయించుకుంటే చాలా బాగుంటుంది. వీలైతే కనుక వీళ్ళు శ్రీశైలం వెళ్ళి అక్కడ భ్రమరాంబికాదేవికి అక్కడ స్పర్శలింగ దర్శనం ఉంటుంది. చండీ అక్కడ హోమం ప్రతిరోజు చేస్తారంట. ఆ హోమం కనుక సామూహికంగా చేయించుకోగలిగితే చాలా ప్రాబ్లమ్స్ నుంచి బయటపడే అవకాశం వీళ్ళకి ఎక్కువగా ఉందండి.
అలాగే అండి, మరి ఈ మీనరాశి వారికి ఎలా ఉండబోతుంది, వారికి ఉన్నటువంటి పరిహారాలన్నీ కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలండి.
చూసారు కదండి, మీనరాశి వారైతే ఈ డిసెంబర్ మంత్ మొత్తం కొంచెం మీరు ఎక్కడికైనా ప్రయాణాలు చేయాలి అనుకున్నప్పుడు జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు ఫైనాన్షియల్ పరంగా, హెల్త్ పరంగా కూడా కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా శుక్రుడు అయితే మీకు మంచి ఫలితాన్ని కలిగిస్తున్నారు కాబట్టి మీరు చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే కనుక ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు అయితే వస్తాయి. మరి ఈ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి సురేష్ బాబు గారితో నేరుగా మాట్లాడండి. నమస్తే.